Hi friends, welcome back to our channel. So friends, మనకు సో రైతులకైతే శుభవార్త చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో డబ్బులు అయితే జమ చేస్తుందన్నమాట. సో మనకు త్రీ ఫోర్ డేస్ బ్యాక్ నుంచి మనకు కంప్లీట్గా సో ఒక ఎకరం నుంచి సో ఇప్పుడు దాకా నాలుగు ఎకరాల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం జరిగిందన్నమాట. సాగులో ఉన్నటువంటి సో వరికి సంబంధించి సో భూములకు ఎకరానికి ఆరు వేల చొప్పున రైతు భరోసా నిధులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. జనవరి ఇరవై ఆరవ తేదీన ఈ పథకం కింద ప్రభుత్వం అయితే నిధుల జమను ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే మనకు మొదట్లో ఒక మండలానికి సంబంధించి ఒక మండలంలో ఒక గ్రామానికి మాత్రమే ఒకరోజు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే కొన్ని రోజులు అలాగే విడుదల చేశారు. అయితే ప్రజల నుంచి వ్యతిరేకత మొదలవడంతో కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం నుంచి రెండు ఎకరాల వరకు, రెండు నుంచి మూడు, మూడు నుంచి నాలుగు, ఈ విధంగా డే బై డే ఎకరం ఎకరం పెంచుకుంటూ ఈ విధంగా అయితే రైతుల ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. కంప్లీట్ మనకు ఫిబ్రవరి ఐదు అలాగే ఆ తేదీ వరకు అయితే కంప్లీట్గా పదిహేడు లక్షల మందికి అయితే వేయడం జరిగింది. సో కం కంప్లీట్గా మనకు ఈరోజు పద్నాలుగు కాబట్టి సో నాలుగు ఎకరాల వరకు అయితే ఇంకా డిపాజిట్ చేయడం జరిగింది అనమాట. సో విడతల వారీగా నిధులు అయితే జమ చేస్తున్నటువంటి సంగతి తెలిసింది. అయితే ఇప్పటి వరకు సో మీకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది, సో మీకు ఎన్ని ఎకరాలు ఉంది, సో మీ యొక్క ఊరి పేరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో కంప్లీట్గా సో దానికి సంబంధించిన మెసేజ్ కూడా మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మాకైతే ట్యూస్డే రోజు అయితే కంప్లీట్గా సో రెండు ఎకరాల లోపు ఉందన్నమాట. సో దానికి సంబంధించి ఇక్కడ మెసేజ్ కూడా రావడం జరిగింది. రైతు సోదర సోదరిమణులకు నమస్కారాలు అంటూ రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సహాయము మన ప్రజా ప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలకు పెంచిందంటూ చూసుకోవచ్చు. తదనుగుణంగా సో మీకు సంబంధించి మీకు ఎన్ని గుంటలు ఉంటే సో అన్ని ఎకరాలకు సంబంధించి అమౌంట్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో రూపాయలు మీ బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. సో ఈ సహాయము మీ పంటల పెట్టుబడికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా ఈ విధంగా మెసేజ్ కూడా రావడం జరిగింది. సో ఈ విధంగా మీకు ఎంతమందికి మెసేజ్ వచ్చింది, ఎంతవరకు డబ్బులు పడ్డాయి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.